Hi friends, welcome back to our YouTube channel. Good morning all of you. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ హెడ్డింగ్ చూడండి. గ్రామాల్లో జేఆర్ఓలు, గ్రామ రెవెన్యూ వ్యవస్థను తిరిగి అమల్లోకి తెచ్చేందుకు సర్కార్ ఏర్పాట్లు. రాష్ట్రంలో 10,911 గ్రామాల్లో జూనియర్ రెవెన్యూ అధికారులు నియామకానికి రంగం సిద్ధం. జేఆర్ఓ అంటే జూనియర్ రెవెన్యూ అధికారులు. పూర్వపు వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి ఆప్షన్లు కోరిన రెవెన్యూ శాఖ గ్రామ రెవెన్యూ అధికారి లేదా సర్వేయర్గా పనిచేయడంపై సుముఖత వ్యక్తం చేయాలని విజ్ఞప్తి. 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ నింపాలని ఆదేశం. దీనిపై కలెక్టర్లకు సర్క్యులర్ పంపిన సీసీఎల్ఏ ఈ నెల 28 నాటికి అన్ని వివరాలు పంపాలని సూచన. విద్యార్హతల ఆధారంగా తిరిగి రెవెన్యూలోకి తీసుకునే ప్రతిపాదనలు. డిగ్రీ చదివిన 5,600 మందిని నేరుగా తీసుకునే అవకాశం. మిగతావి విషయంలో ఏం చేయాలన్న దానిపై సమాలోచనలు. రాష్ట్రంలో తిరిగి గ్రామ రెవెన్యూ అధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. గ్రామస్థాయిలో రెవెన్యూ వ్యవస్థను బలోపేతం చేస్తామన్న రాష్ట్ర సర్కార్ ఆ దిశగా చర్యలు ఉపక్రమించింది. ప్రతి గ్రామంలో రెవెన్యూ సిబ్బంది అందుబాటులో ఉండేలా జూనియర్ రెవెన్యూ అధికారి జేఆర్ఓ పేరుతో పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో మొత్తం 10,911 గ్రామ రెవెన్యూ అధికారులు ఉండగా, గ్రామాలుండగా, రెవెన్యూ గ్రామాలుండగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించనుంది. దీనిపై విధాన నిర్ణయం తీసుకునేందుకు వీలుగా గతంలో వీఆర్ఓలు, వీఆర్ఏలుగా పనిచేసిన ఇతర శాఖల్లోకి మార్చిన వారి నుంచి ఆప్షన్లు తీసుకోవాలని నిర్ణయించింది. ఈ మేరకు భూ పరిపాలన ప్రధాన కమిషన్ నవీన్ మిట్టల్ సోమవారం జిల్లాల కలెక్టర్లకు సర్క్యులర్ పంపారు. ఈ యాక్చువల్లీ వీళ్ళకి ఒకటి గూగుల్ ఫామ్ అయితే పెట్టిరు. ఇక్కడ చూసుకోవచ్చు మనం, గూగుల్ ఫామ్ 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ అయితే పెట్టిరు. ఈ 15 అంశాలు ఏమేమి ఉన్నాయనేది మనకు ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. వీఆర్ఓలు, వీఆర్ఏలను గూగుల్ ఫామ్లో ఏమడిగారంటే ఇక్కడ మనకు క్లియర్గా అయితే ఉంది, చూపిస్తా. ఈ నెల 28లోగా జిల్లాల వారీగా వివరాలను సేకరించి ప్రభుత్వానికి పంపాలని ఆదేశించింది. అయితే ఈ ఫార్మాట్లో వీఆర్ఓ లేదా వీఆర్ఏ పేరు, తండ్రి పేరు, పుట్టిన తేదీ, ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగం, ప్రస్తుతం చేస్తున్న శాఖ, ఎంప్లాయీ ఐడి, ఆ శాఖలో చేరిన తేదీ, రెవెన్యూ శాఖలో నియమితులైన తేదీ, విద్యార్హతలు, ఫోన్ నెంబర్, సర్వేయర్గా పనిచేసేందుకు అంగీకారమా లేదా, వారి సొంత జిల్లా, ప్రస్తుతం పనిచేస్తున్న జిల్లా, ప్రస్తుతం చిరునామా వంటివి అడుగుతూ గూగుల్ ఫామ్ను రూపొందించారు. ఇందులో విద్యార్హతలపై ప్రత్యేకంగా ఫోకస్ చేసిరు. ముఖ్యంగా మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ ప్రాధాన్యం ఇస్తున్నట్టు కనిపిస్తుంది. గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారా అనే అంశంపై మ్యాథమెటిక్స్ సబ్జెక్టుతో గ్రాడ్యుయేటా అని, ఇంటర్ పూర్తి చేశాడా అనే అంశంలో మ్యాథమెటిక్స్ సబ్జెక్టు ఉందా అని అదనపు ప్రశ్నలు అడిగారు. ఇక సర్వేయర్ పోస్టుకు సుముఖత వ్యక్తం చేసేవారు కూడా గ్రాడ్యుయేట్, ఇంటర్మీడియట్తో మ్యాథమెటిక్స్ సబ్జెక్టు ఉందా అని అడగడం గమనార్హం. ఈ విధంగా మొత్తానికైతే గూగుల్ ఫామ్ 15 అంశాలతో కూడిన గూగుల్ ఫామ్ను సీసీఎల్ఏ కలెక్టర్లకు పంపింది. కలెక్టర్లు వీఆర్ఓ, వీఆర్ఏలను, పాత వీఆర్ఓ, వీఆర్ఏలను విల్లింగ్ అడుగుతున్నారు. అది 28వ తారీఖు లోపల క్లియర్ కావాలి.
ఒకటిన్నరేళ్లలో 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం. రోజ్గార్ మేళలో 71,000 మందికి అపాయింట్మెంట్ లెటర్స్. గత ప్రభుత్వాలు ఉపాధి కల్పించలేకపోయాయి. 2047 కల్లా వికసిత్ భారత్, ప్రధానమంత్రి మోడీ. గత ఏడాదిన్నర కాలంలో తమ ప్రభుత్వం రికార్డు స్థాయిలో యువతకు 10 లక్షల ఉద్యోగాలు ఇచ్చినట్టు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలిపారు. సోమవారం రోజ్గార్ మేళా వర్చువల్ కార్యక్రమాన్ని మోడీ ప్రారంభించారు. ఈ సందర్భంగా 71,000 మందికి అపాయింట్మెంట్ లెటర్లు అందజేశారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ పారదర్శకత వల్లే నియామక ప్రక్రియ వేగంగా జరుగుతుందన్నారు. ఇవాళ ఉద్యోగాలు పొందిన వారిలో ఎక్కువ శాతం మంది మహిళలు ఉన్నట్లు తెలిపారు. మహిళలు అన్ని రంగాల్లో స్వయం ప్రతిపత్తిన సాధించాలనే లక్ష్యంతో తమ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. అన్ని ప్రాంతాల యువతకు అనుకూలంగా ఉండేందుకు 13 భారతీయ భాషల్లో నియామక పరీక్షలు నిర్వహించాలని కేంద్రం ఆలోచిస్తున్నదని తెలిపారు. వీలైనంతగా యువత సామర్థ్యాన్ని, నైపుణ్యాన్ని తమ ప్రభుత్వం వాడుకుంటుందన్నారు. అనేక పథకాలు ప్రారంభించడానికి వారి కేంద్రం మారాలని పేర్కొన్నారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఈ స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు. ఇక 2047 కల్లా వికసిత్ భారత్ లక్ష్యాన్ని చేరుకోగలమని ఆశాభావం వ్యక్తం చేసింది. ఇక్కడ Make in India, Atmanirbhar Bharat, digital India లాంటి కార్యక్రమాలు నిర్వహించామన్నారు. ప్రస్తుతం భారత్ అన్ని రంగాల్లో దూసుకెళ్తూ అంతరిక్షం, రక్షణ, పునరుత్పాదక ఇంధనం, టూరిజం రంగాల్లో అగ్రగామిగా ఎదిగిందని మోడీ పేర్కొన్నారు. కేంద్ర మంత్రి జితేంద్ర సింగ్ మాట్లాడుతూ రోజ్గార్ మేళాలో ఇచ్చిన 71,000 ఉద్యోగాల్లో ఓబీసీలు 29% పైగా, ఎస్సీలు 15.8%, ఎస్టీలు 9.6% ఉన్నారు. గత ప్రభుత్వాలతో పోలిస్తే తమ ప్రభుత్వ హయాంలో 27% పెరిగిందని వెల్లడించారు. మార్చి 5 నుంచి ఇంటర్ వొకేషనల్ పరీక్షలు షెడ్యూల్ రిలీజ్ చేసిన ఇంటర్ బోర్డు. యాక్చువల్లీ రెగ్యులర్ వాళ్ళకైతే ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు. దానికి సంబంధించి వొకేషనల్కి ఇస్తామని ఆ జీవోలోనే ఆ ప్రెస్ నోట్లోనే ఇవ్వడం జరిగింది. అదే నిన్న రిలీజ్ చేశారు. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ వొకేషనల్ పరీక్షల షెడ్యూల్ను ఇంటర్ బోర్డు సోమవారం రిలీజ్ చేసింది. వచ్చే ఏడాది మార్చి 5 నుంచి 22 వరకు పరీక్షలు కొనసాగుతాయని చెప్పింది. ఫస్ట్ ఇయర్లో పార్ట్ ఏకు సంబంధించి జనరల్ ఫౌండేషన్ కోర్స్ మార్చి 5, ఇంగ్లీష్ పేపర్ 1 మార్చి 7 ఉంటుందని చెప్పారు. మార్చి 11, 13, 17 తేదీలో ఆయా సబ్జెక్టుల వారీగా పార్ట్ బి ఎగ్జామ్స్ నిర్వహించనున్నారు. బ్రిడ్జ్ కోర్సుకు సంబంధించి mathematics, biological science paper 1 పరీక్షలకు మార్చి 19న, ఫిజికల్ సైన్స్ పేపర్ 1 మార్చి 21న జరగనున్నాయి. వొకేషనల్ సెకండ్ ఇయర్ పరీక్షల్లో భాగంగా పార్ట్ ఏకు సంబంధించి జనరల్ ఫౌండేషన్ కోర్సు మార్చి 6, ఇంగ్లీష్ పేపర్ 2 మార్చి 10న జరగనున్నాయి. సెకండ్ ఇయర్ పార్ట్ బి పరీక్షలు మార్చి 12, 15, 18 తేదీల్లో ఆయా సబ్జెక్టుల వారీగా నిర్వహించనున్నారు. Bridge course mathematics, biological science paper 2 పరీక్షలను మార్చి 20న, ఫిజికల్ సైన్స్ పేపర్ 2 పరీక్షలు మార్చి 22న జరుగుతాయి. మరోపక్క ప్రాక్టికల్ పరీక్షలు జనరల్ సబ్జెక్టుల వారీగా జనరల్ సబ్జెక్టుల వారితో పాటే ఫిబ్రవరి 3 నుంచి 22 వరకు కొనసాగుతాయి.
నో డిటెన్షన్ విధానం రద్దు. 5, 8వ తరగతి వర్తింపు. వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయితే తిరిగి 2 నెలల్లో పరీక్షలు. రెండోసారి కూడా ఫెయిల్ అయితే ఇక నో ప్రమోట్. పాత తరగతికే విద్యార్థి పరిమితం. దేశవ్యాప్తంగా 3000 కేంద్రీయ సైనిక నవోదయ విద్యాలయకు వర్తింపు. స్కూల్ స్థాయి విద్యకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నది. కేంద్రీయ నవోదయ సైనిక్ స్కూళ్లలో 5వ తరగతి మరియు 8వ తరగతికి సంబంధించి నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. 2019లో విద్యా హక్కు చట్టానికి కేంద్రం సవరణలు చేయగా దేశవ్యాప్తంగా 16 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాలు ఇప్పటికే 2 తరగతుల్లో నో డిటెన్షన్ విధానాన్ని తొలగించాయి. దీంతో 5, 8 తరగతులు చదువుతున్న విద్యార్థులు ఆ సంవత్సరం వార్షిక పరీక్షల్లో ఫెయిల్ అయితే 2 నెలల్లో మళ్ళీ పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఆ పరీక్షలో కూడా వారు ఫెయిల్ అయితే మళ్ళీ పాత తరగతికే పరిమితం కావాల్సి ఉంటుంది. సాధారణంగా 1 నుంచి 9వ తరగతి చదువుతున్న విద్యార్థులు పాస్ అయినా ఫెయిల్ అయినా యాజమాన్యాలు పై తరగతికి ప్రమోట్ చేస్తుంటాయి. కేంద్రం తీసుకున్న నిర్ణయం ఇకపై 5, 8 తరగతులు చదివే విద్యార్థులు ఖచ్చితంగా పరీక్ష పాస్ కావాల్సి ఉంటుంది. కానీ ఫెయిల్ అయిన విద్యార్థిని ఎట్టి పరిస్థితుల్లోనూ తరగతి నుంచి బహిష్కరించొద్దని యాజమాన్యాలకు ఆదేశించింది. మరోవైపు పాఠశాల విద్య రాష్ట్ర జాబితాలో అంశం కాబట్టి ఆయా రాష్ట్రాలు ఇప్పటికే 5, 8 తరగతుల్లో నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేశాయి. హర్యానా, పుదుచ్చేరి ప్రభుత్వాలు మాత్రం ఇప్పటివరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. తెలుగు రాష్ట్రాల్లో నో డిటెన్షన్ విధానమే కొనసాగుతుంది. ఇక 2 నెలల్లో మళ్ళీ పరీక్ష. ఈ 5వ తరగతి చదువుతున్న, 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు వార్షిక పరీక్షల్లో పాస్ కావాలి. ఒకవేళ ఫెయిల్ అయి ఉంటే ఫెయిల్ అయిన వాళ్ళకు 2 నెలల్లో మళ్ళీ ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో పాస్ కాకపోతే అదే క్లాస్లో కూర్చోవాలి, 8వ తరగతి అయినా 5వ తరగతి. నో డిటెన్షన్ రద్దు అంశంపై Central Department of Education Literacy Secretary Sanjay Kumar మాట్లాడుతూ పాఠశాల విద్యను బలోపేతం చేసే ఉద్దేశంతో కేంద్రం 5, 8 తరగతులకు నో డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసింది. ఆయా తరగతులు చదువుతున్న విద్యార్థులు వారి పరీక్షల్లో ఫెయిల్ అయితే 2 నెలల్లో మళ్ళీ పరీక్షలు నిర్వహిస్తారు. ఆ పరీక్షలను ఫెయిల్ అయితే సదరు విద్యార్థి ప్రమోట్కు అర్హుడు కాదని తేల్చి చెప్పారు. ఈ నిబంధనలు దేశవ్యాప్తంగా కేంద్రీయ నవోదయ సైనిక విద్యాలయాల్లో అమలవుతాయని వెల్లడించారు. ఇప్పటివరకు అయితే సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఈ స్కూళ్ళలో అమలైతాయి. కొన్ని రాష్ట్రాల్లో 16 రాష్ట్రాల్లో 2 కేంద్రపాలిత ప్రాంతాల్లో 2018 నుంచి అమల్లో ఉన్నాయి. ఆల్రెడీ డిటెన్షన్ విధానాన్ని రద్దు చేసి, ఆ నో డిటెన్షన్ రద్దు చేసి డిటెన్షన్ విధానమే ఉంది. మే మొదటి వారంలో ఎప్సెట్, జేఈ తర్వాతి పరీక్షలు అదే నెలలో అన్ని పరీక్షలు, అన్ని ప్రవేశ పరీక్షలు త్వరలో షెడ్యూల్ ప్రకటించనున్న ఉన్నత విద్యామండలి. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో 2025-26 విద్యా సంవత్సరంలో ప్రవేశాలకు నిర్వహించే టీజీ ఎప్సెట్ పరీక్షను మే మొదటి వారంలో నిర్వహించే అవకాశం ఉంది. ఇంజనీరింగ్కు 3 రోజులు, ఫార్మసీ, అగ్రికల్చర్కు 2 రోజుల పాటు పరీక్షలు నిర్వహిస్తారు. ఈసారి కూడా ఎప్సెట్ నిర్వహణ బాధ్యతలు జేఎన్టీయూహెచ్కే అప్పగించారు. జేఎన్టీయూ ప్రొఫెసర్ డీన్ కుమార్ పరీక్ష కన్వీనర్గా ఉన్నారు. కేవలం పరీక్షల షెడ్యూల్ మాత్రమే విడుదల చేయాల్సింది. ఈ నేపథ్యంలో టీసీఎస్ వర్గాలతో ఉన్నత విద్యామండలి సంప్రదింపులు జరుపుతుంది. మే రెండో వారంలో ఎప్సెట్ పరీక్షలు నిర్వహించాలని నిర్ణయానికి వచ్చారు. పరీక్ష తేదీలను ఖరారు చేసి పూర్తి షెడ్యూల్ను జనవరిలో ప్రకటిస్తారు. జేఈ మెయిన్ పరీక్షలు పూర్తయ్యాక ఎప్సెట్ పరీక్షలు నిర్వహిస్తారు. దీంతో విద్యార్థులపై ఒత్తిడి తగ్గే అవకాశం ఉంది. ఇక వ్యవధి 10 రోజులే. జేఈ మెయిన్ 2 పరీక్షలు ఏప్రిల్ ఆఖరులో జరగనున్నాయి. అంటే జేఈకి ఎప్సెట్కు మధ్య వ్యవధి 10 నుంచి 15 రోజులే ఉండనుంది. ఇంటర్ పరీక్షలు మార్చి 20తో ముగుస్తాయి. ఇంటర్ పరీక్షల నుంచి ఎప్సెట్ మధ్య వ్యవధి 45 రోజులు ఉండాలి. దీంతో ప్రిపరేషన్కు సరిపోయేంత సమయం ఇచ్చినట్టు అవుతుందని అధికారులు భావిస్తారు. అయితే బిడ్శాట్ పరీక్ష సైతం మేలోనే జరగనుంది. ఈ పరీక్ష అడ్డంకి రాకుండా అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. మిగిలిన ప్రవేశ పరీక్షలపై ICET, PGE CET, EdCET, LAWCET, PE CET, E CET వంటి పరీక్షలను మే మాసంలోనే నిర్వహించనున్నారు. ఇప్పటికే ఈ ప్రవేశ పరీక్షలకు నిర్వహించే వర్సిటీలు, కన్వీనర్ల ఎంపిక పూర్తయింది. ఈ 6 ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను సైతం జనవరిలో ఖరారు చేసే అవకాశం ఉంది. జనవరి 31లోగా విద్యార్థుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేయాలి. విద్యాశాఖ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు సంబంధించిన వివరాలు వచ్చే నెల జనవరి 31 వరకు ఆన్లైన్లో నమోదు చేయాలి. ఇందుకు డిఈఓలు, ఎంఈఓలు, హెడ్ మాస్టర్లు బాధ్యులుగా చేస్తూ తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది. విద్యార్థుల వివరాలను ఆన్లైన్లో నమోదు చేసేందుకు వీలుగా సకాలంలో కొంతకాలంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు 3% మాత్రమే అయింది. దీంతో ఈ ప్రక్రియను వేగవంతంగా పూర్తి చేయాలని ఉన్నతాధికారులు నిర్ణయించినట్టు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియోపై మీ అభిప్రాయం తెలియజేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.